వ్యాలంటైన్స్ డేకి సర్ప్రైజ్ ప్లాన్ చేసిన రాధేశ్యామ్ టీం. అదే రోజు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఏదో షాక్ ఇవ్వబోతున్నాడట. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కూడా లైగర్ అప్డేట్స్ తో కిక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడట. మొత్తంగా కరోనా కష్ట సమయాల్లో కొత్త అప్డేట్స్ తో సందడికి సిద్ధమయ్యారు Tollywood top star.
Young rebel star Prabhas, Pooja Hegde combination తెరకెక్కిన మూవీ రాధేశ్యామ్. ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ మార్చి పద్దెనిమిది అంటున్నారు. ఫిబ్రవరి పద్నాలుగుకి వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిలిం టీమ్ ట్రైలర్ లాంచ్ చేసే ఛాన్స్ ఉందట. సూపర్ స్టార్ మహేష్ బాబు సంక్రాంతికి పాట రూపంలో సర్ప్రైజ్ ఇస్తాడన్నారు. కానీ ఫిబ్రవరి పద్నాలుగుకే ఆ గిఫ్ట్ రెడీ అని తెలుస్తోంది. తమన్ సోషల్ మీడియాలోని పోస్టుతో అదే సంగతి తెలుస్తోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ లైగర్ మూవీతో దాడి చేసేది ఆగస్టులో. అయితే ఫిబ్రవరి పద్నాలుగుకి మాత్రం రౌడీ ఫ్యాన్స్ కి భారీ సర్ప్రైజ్ ఉండబోతోందట. ఫిలిం టైటిల్ సాంగ్ ని సినిమా టీం రివీల్ చేస్తోందట. కేజీఎఫ్ టూని ఏప్రిల్ పద్నాలుగుకి ప్లాన్ చేసుకున్న టీం విడుదల తేదీని మేకి మార్చుకుంటోందట. అయితే సినిమా ప్రోమో సాంగ్ ని మాత్రం వచ్చే నెల పద్నాలుగుకి లాంచ్ చేస్తారని తెలుస్తోంది. ఫిబ్రవరి నాలుగుకి థియేటర్స్ లో సందడి చేయాల్సిన ఆచార్య మూవీ మేకి రిలీజ్ డేట్ ని మార్చుకున్నట్టే అంటున్నారు. అయితే వచ్చే నెల పద్నాలుగుకి మాత్రం చిరు చెర్రీ కలిసి చిందేసిన పాటని లాంచ్ చేయబోతున్నారనే ప్రచారం జరుగుతోంది.